అప్పుడు చిరంజీవి గారిది నీది ఒక సినిమా రామ్ గోపాల్ వర్మ గారు చేద్దామని అనుకున్నారు.
స్టార్ట్ అయింది, మనందరం అక్కడ కలిసాం, వెళ్ళాము.
మనం ఊరేగింపు కూడా ఊరేగింపు చేసాం.
కానీ అది ఏమైందంటే ఆ టైంలో రాము గారు చిరంజీవి గారితో చేయటం, ఆ సినిమా ఆగిపోవటం, వాళ్ళిద్దరు చేసే సినిమా.
ఏ సినిమా? ఓకే.
నా సినిమా ప్రొడ్యూసర్స్ అశ్విని దత్ గారు, అల్లు అరవింద్ గారే అవటం, దాంతో అదే ఆగిపోవటంతో దీన్ని కూడా ఆపేశారు.
అంతే, నో అదర్ రీజన్.
చిచి చిచి, no other reason. Still I have highest of regards for both Dutt garu and Aravind garu.
Okay.
In fact one of terrific sense of humours ఉన్నవాడు ఆయన అల్లు అరవింద్ గారు.
అరవింద్ గారు.
అయ్యే బాబాయ్, terrific sense of humour.
అవును.
So I'm greatest fan of Chiranjeevi garu. ఆయన అంటే పిచ్చి Till date.
ఓకే.
So నన్ను
అదే నువ్వు ఇందాక దేవాంతకుడి సినిమాలో డైలాగో పాటో కూడా నువ్వు ఇందాక హమ్ చేసి
కరెక్ట్, చెల్లెమ్మకు పెళ్ళంట, అన్నయ్యకు సంబరవా అంట.
సంబరం అంటానది.
నువ్వు ఆ సినిమాలో పాట చెప్పే దాని మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు చెప్పగలవా?
If I remember Chakravarthy.
కాదు, జేవి రాఘవులు గారు.
ఓకే.
ఆ సినిమాలో చిరంజీవి గారి క్యారెక్టర్ పేరు ఐడియా ఉందా నీకు?
నాకు సారీ, నేను అసలు to be very honest
Vijay. Vijay
Vijay Chiranjeevi గారుకి ఆయన కోపం వస్తుందేమో, నేను దేవాంతకుడు చూడలేదు అసలు, to be very honest with you. ఎందుకంటే అసలు నువ్వు ఇంకా అడగద్దు దాని గురించి.
దేవంతకు డైరెక్టర్ ఎవరు తెలుసా? అయితే ఓకే, అయితే ఓకే.
నేను చక్రవర్తి దగ్గరే ఫెయిల్ అయినప్పుడు నేను ఇంకెక్కడైనా ఫెయిల్ అయిపోతాను, ఎందుకంటే
కాబట్టి నీకు అర్థం కావాల్సింది ఏంటంటే అంత పెద్ద ఫ్యాన్ నేను.
ఓకే.
అంటే ఇప్పుడు నాతో నాగబాబు గారు ఒకసారి అడిగారు, ఏమంటే మీరు చిరంజీవి గారు ఫ్యాన్ అంటారు, బట్ చిరంజీవి మా అన్నయ్య సినిమాలో అతను చేశాడు, ఇతను ఎర్ర చొక్కా వేసుకున్నాడు, అతను పచ్చ చొక్కా వేసుకున్నాడు అని చెప్తారు, మరి నిజంగా మీరు సినిమా ఫ్యానా చిరంజీవి గారి ఫ్యానా అన్నాడు. నేను సినిమా ఫ్యాన్ పక్కకెడితే చిరంజీవి గారి సినిమాలో ప్రతి ఒక్కళ్ళని చూస్తా, మిగతా కమల్ హాసన్ సినిమాకి వెళ్తే కమల్ హాసన్నే చూస్తా, అది తేడా అని చెప్పా. ఎందుకంటే చిరంజీవి గారు
అర్థమైందా నాగబాబు గారికి?
అది నువ్వు అడగచ్చుగా ఇప్పుడు నెక్స్ట్ ఇంటర్వ్యూలో.
అంటే నువ్వేదో అర్థం కాకుండా చెప్తావు, నువ్వు గ్యాప్ దాచుకుంటావు అక్కడెక్కడో.
ఆహా లేదు, ఆ రోజు
నాకు ఇందాక నుంచి అర్థమవుతున్న విషయం ఏంటంటే ఎదుట ఏది
నీకు అర్థమైందా నేను గ్యాప్ దాచుకుని చేస్తున్నా అనే విషయం? ఇంత తక్కువ సమయంలో నీకే అర్థమైనప్పుడు, అంత తక్కువ సమయంలో అంత పెద్ద విషయం చెప్పినప్పుడు ఆయనకు అర్థం కాలేదని నువ్వు అనుకోవటం.
నాకు అర్థం కాకపోవడం. Thank you. చెప్పు చిరంజీవి గారి గురించి బాగుంది నువ్వు చెప్తుంటే.
సో నాకు అంత ఇష్టం ఆయన అంటే, చాలా చాలా ఇష్టం.
ఓకే.